హాయ్ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా చిన్నోడు ఫస్ట్ డే school, అంటే వింటర్ హాలిడేస్ తర్వాత ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాడు. అంటే సమ్మర్ హాలిడేస్ అనొచ్చు, క్రిస్మస్ హాలిడేస్ అనుకోవచ్చు. ఇక్కడ వింటర్లో చాలా ఎక్కువ చలి ఉంటుంది. Top to bottom full cover చేసుకుని స్కూల్కి వెళ్ళాలా, అయితేనే స్కూల్కి అలౌ చేస్తారు, లేదంటే రిటర్న్ చేసేస్తారు. చిన్నోడు స్కూల్కి వెళ్తున్నాడు చూడండి. ఇక్కడ స్కూళ్ళన్నీ కూడా నైన్ టు ట్వెల్వ్ వరకు పెట్టారు. ట్వెల్వ్ పెట్టారు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి టూ వరకు పెట్టారు. ఇక్కడ మొత్తం వెహికల్స్ వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమం కార్లలోనే వస్తుంటారు. కొంతమంది మాత్రమే దగ్గర దగ్గర ఇల్లు వాళ్ళందరూ బై వాక్ వెళ్ళిపోతాము. చూడండి ఎంత రద్దీగా ఉన్నదో. కంటిన్యూగా వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. కనీసం మనుషులు వస్తున్నారా వెళ్తున్నారా అని మాత్రము ఎవ్వరూ చూడరు. ఇక్కడ డస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మా చుట్టుపక్కల అన్నీ కూడా స్కూల్స్, హాస్టల్స్, బ్యాంకులే ఉంటాయి.
ఎంత రద్దీగా ఉంటుందో.
మా పక్కనే ఒక school ఉంది, చూపిస్తాను రండి ఒకటి.
మా ఇంటి పక్కన ఉంది ఇది లెటర్ ఆఫ్ పబ్లిక్ school. ఇంటి పక్కనే చిన్నపిల్లలకి అనమాట. ఈ బ్రాంచెస్ వైజ్గా ఉంటాయి. నర్సరీ టు ఎల్కేజీ ఒక దగ్గర, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఒక దగ్గర, అలాగ బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. ఇలా పెద్ద పెద్ద స్కూల్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి.
ఇది స్కూలా?
చూడండి ఎన్ని కార్లు వరుసగా నా కార్లు వెళ్ళేవి. అంత స్కూల్లో రద్దీగా ఉంటాయి ఇక్కడ. క్లైమేట్ కూడా చూడండి ఎంత చల్లగా ఉందో.
అమ్మా
ఇంకా మంచి స్నో లాగా పడుతూనే ఉంది.
పొగలు వచ్చేస్తున్నాయి నోరులోంచి.
ఆ పొగలు వస్తూనే ఉన్నాయి నోట్లోంచి.
అమ్మ మీరు మమ్మల్ని ఒకసారి తిరుపతికి తీసుకెళ్తానన్నా. మేము
చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తారో, ఎంత డస్ట్. మాస్క్ కంపల్సరీగా యూజ్ చేయాలి ఇక్కడ, లేదంటే డస్ట్ డస్ట్ వచ్చేస్తుంది. కారు కార్లు పైకి వేసుకుని వచ్చేస్తారు. మాకు దగ్గరలో ఇది ఒక స్కూలు, అంటే ఇది ప్లే school టైప్ అనమాట,
ప్లే school
ఎలిమెంటరీ school.
ఇది కూడా ఒక ప్లే స్కూలే.
మా చుట్టుపక్కల అన్నీ కూడా బ్యాంకులు, హాస్పిటల్స్, స్కూల్సే మా సర్కిల్లో ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్ళిపోతే చిన్న డ్యాన్స్ క్లాస్ ఉంటుంది, అది తర్వాత చూపిస్తా.
బలవంతంగా తీసుకెళ్ళి ఆంటీ ఏమో ఉంటారు కదా మమ్మీ అక్కడ, వాళ్ళు అడిగాను టైం ఎంత అయిందంటే త్రీ థర్టీ దగ్గరకు.
మా చిన్నోడు school దగ్గరికి వచ్చేసాము. ఇదే school, అంటే పాత school క్లోజ్ చేసి కొత్త school పెడుతున్నారు, కొత్త school కడుతున్నారు.
Bye bye.
Bye Lohit.
స్కూళ్ళన్నీ కూడా మధ్యాహ్నం వరకే ఉంటాయి. మధ్యాహ్నం నుంచి అదర్ యాక్టివిటీలో ఉంటాయి. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.